సూపర్. హాయ్, నేను మీ srikanth, welcome to Aadhan. ఎప్పుడు మీ ఆంధ్ర పల్లెటూరు రుచులేనా? అప్పుడప్పుడు మా తెలంగాణ పల్లెటూరు రుచుల వైపు కూడా ఓ లుక్కే బాస్ అని చాలామంది అడుగుతుంటారు. అందుకే ట్రెడిషనల్ తెలంగాణ ఫుడ్కి అడ్డా అయినటువంటి ఓ రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చాను. అదే Telangana's Rajadhani Dhaba. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ దొరికే తెలంగాణ పల్లెటూరు రుచుల్ని ఆస్వాదించొద్దాం రండి. Hyderabad ECIL కాప్రాలో ఉన్నటువంటి Telangana's Rajadhani Dhabaకి అయితే వచ్చాను. ఇదైతే నా సెకండ్ విజిట్ అండి భాస్కర్ గారు.
అవును
యాక్చువల్గా ఇంతకుముందు మా ఫ్రెండ్ ఒకడు, ఎప్పుడు చూసినా నువ్వు ఆంధ్ర పల్లెటూరు రుచుల మా ఆంధ్రాలో అది ఇది అంటుంటావు, మా తెలంగాణ స్టైల్ పల్లెటూరు ఫుడ్ని నీకు రుచి చూపిస్తానని చెప్పి ఫస్ట్ టైం ఒక వన్ మంత్ బ్యాక్ అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ రోజు భాస్కర్ గారిని కూడా కలిశాను.
అన్న,
అంటే ఫుడ్ నచ్చాక వెళ్ళి అసలు ఎవరు ఓనర్ గారు అని చెప్పి నేను వెళ్ళి కలిసి మాట్లాడి చాలా బాగుందని అప్రిషియేట్ చేసి షూట్ చేస్తానని మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు అయితే వచ్చానండి భాస్కర్ గారు.
thank you so much అన్న, thank you so much, thanks for your concern.
నిజంగా ఆ రోజు తిన్నాను. అంటే నాకు పల్లెటూరు ఫుడ్ అంటే ఇష్టం. అది ఆంధ్రానా తెలంగాణనా ఇంకొక చోట ఇంకొక చోట కాదు, పల్లెటూరులో ఆ ఉండే వైబు అసలు
అవును, ఆ స్పైసెస్ చాలా చాలా హైలైట్గా ఉంటుంది.
బాగుంటాయి అసలు. అది అంటే ఒక పక్క ఆ సంస్కృతి, ఆ సాంప్రదాయం, అట్లాగే ఆ టేస్ట్.
ఇంకా ఈ పాయ, బేజా ఫ్రై ఇట్లాంటివి అంటే ఇంకా ఇంకా
అవును, దాని గురించి వస్తా. అసలు మీ తెలంగాణ అనగానే తలకాయ కూర, బేజా, బోటి ఇవన్నీ గట్టిగా అనిపిస్తాయి.
బోటి కర్రీ, బోటి ఫ్రై,
మళ్ళీ ఆంధ్రాలో డిఫరెంట్ నేమ్స్, కోర్స్ ఇదే చికెన్ ఇదే మటన్ అయినా కానీ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి.
టేస్ట్,
ఆ స్పైస్ కూడా అంటే మంచి కారంగా, ఆ కారం అందులో ఆ మమకారం అట్లా బాగా చేశారు.
స్పైసెస్ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి అన్న. ఆంధ్రాకి తెలంగాణకి చాలా డిఫరెంట్ ఉంటాయి. <laughs>
మళ్ళీ ఆ రుచిని ఆస్వాదించడానికి ఒక ఎత్తు అయితే, ఈ రుచిని ప్రపంచానికి పరిచయం చేయడానికి అయితే వచ్చాను భాస్కర్ గారు.
Thank you so much అన్న.
అసలు సరే, నేనైతే టేస్ట్ చేసేసాను. అసలు ఏంటి ఈ తెలంగాణ రాజధాని స్పెషాలిటీ ఏంటి అంటే ఏం చెప్తారు?
మా మా దగ్గర మెయిన్ అన్న మొత్తం ప్యూర్ అంటే తలకాయ కూర, తలకాయ ఫ్రై, పాయ కర్రీ, పాయ ఫ్రై, బోటి కర్రీ, బోటి ఫ్రై, బేజా ఫ్రై, అథెంటిక్ స్టార్లు, కంప్లీట్లీ స్టార్ అన్న.
పాయా ఫ్రై, ఈ మీ స్టార్ ఐటమ్స్ ఏమో కదా.
మంచి ఫ్యాన్స్ ఉన్నారు వీటికి.
అసలు లిటరలీ మేము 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 వచ్చి యా యా హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎంతోమంది ఈ ఫుడ్కి మా మా పర్సనల్ నెంబర్ తీసుకొని కాల్ చేసి మాకు ఈ ఐటమ్స్ రెడీ పెట్టండి, పార్సల్ ప్లీజ్ చేసి పెట్టండి, లేదంటే తెప్పించి చేపియండి, ఆ రకంగా వాళ్ళు ఇంప్రెస్ అయ్యారు.
ఒకసారి తింటే ఇంకా మళ్ళీ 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 రప్పిస్తాయి. <chuckles> ఉమ్. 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 అంటే అంటే జనరల్గా ఎక్కడి నుంచి, ఏ తె- తెలంగాణ పల్లెటూర్లు అంటే ఏ ఏ సైడ్ నుంచి ఇవన్నీ మీరు అంటే రెసిపీస్ రెసిపీస్
ప్యూర్లీ ఇప్పుడు వరంగల్ స్టైల్ అనుకోండి, వరంగల్ వరంగల్ టైప్ dhaba dhaba
purely మళ్ళీ dhaba స్టైల్. ఇంకోటి ఏంటంటే purely village style, పక్కా dhaba స్టైల్ అనమాట.
completely dhaba dhaba style అంతే.
అది వీళ్ళ దగ్గర, అది కూడా నాట్ స్టైల్ telangana food అంతా ఇక్కడ ఉంటుంది.
మంచి కారం, ఇట్లా మంచి మసాలాలు.
ఉమ్.
మేమే ఇంకొకటి ఏంటంటే దీంట్లో స్పెషాలిటీ, మేమే అన్ని ఏదైనా సరే అల్లం పేస్ట్ అయినా, కారం పొడి అయినా, గరం మసాలాస్ అయినా, పెప్పర్ అయినా, ఏదైనా ధనియాల పొడి అయినా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము గ్రైండ్ చేసుకొని మేము మంచి మసాలాస్ పెట్టుకొని ఈ దీంట్లో వాడతామన్న.
ఉమ్. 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 ఇంకా అంటే అడ్రస్ ఎక్కడ ఉంటుంది ఇది, దీని కథ ఏంటి అసలు?
ఇది E C I L Radhika theatre circle, Kapra Kapra.
um. ఆ, RADHIKA THEATRE circle అందరికీ బాగా తెలుసు. RADHIKA THEATRE సర్కిల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఆ- ఆ- ఆ రాధికా సర్కిల్ నుంచి ఇది గాయత్రి రోడ్డు ఏదో అన్నారు రోడ్డు, Mahesh మౌలి అలీ ఎల్లి రోడ్ అట.
ఇది Mahesh Nagar road, అంటే మౌలాలి వెళ్ళే రోడ్ అన్న. ఇది మౌలాలి వెళ్ళే రోడ్లో ఉంది, పరివార్ హోటల్ ఉంటుంది, దాని నుంచి వెళ్తూ మౌలాలి రోడ్ అనమాట.
ఉమ్. ఉమ్.
ఇది E C I L completely E C I L అని కొట్టేస్తే వచ్చేస్తుంది.
okay. ఉమ్. ఉమ్. ఏమేమి ఉంటాయి అంటే ఇవి మీకు హైలైటెడ్ ఐటమ్స్, హైలైటెడ్ ఐటమ్స్ మన టేబుల్ మీద ఉన్నాయి.
అవును అవును,
అసలు ఏంటి మీ దగ్గర ఎట్లాంటి మెనూ ఉంటుంది ఏంటి?
బిర్యానీ అన్న, the dum బిర్యానీలో కూడా మంచి మంచి ఫ్లేవర్, అంటే ఎక్కడ మీకు ఇక్కడ ఈ ఈ ఏరియాలో మాత్రం ఈ ఈ ఫ్లేవర్స్ దొరకవు.
ఉమ్, బిర్యానీ special. ఉమ్. ఉమ్. ఉమ్.
మంచి ఫ్లేవర్స్, ఫ్లేవర్ అసలు డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లేవర్. మీరు తింటే అది తింటే పోతూనే ఉంటుంది, అరే ఇంకా తినాలి ఇంకా తినాలన్న ఫీలే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఆ.
ఫ్రై పీస్ అని మేము ఒకటి ఇంట్రడ్యూస్ చేసాం.
ఉమ్.
ఈ ఫ్రై పీస్ ఏంటంటే ఇది మాస్ మా కంప్లీట్లీ మీకు ఇది కూడా ఎక్కడ దొరకదు ఈ టైప్ ఆఫ్ ఫ్రై పీస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు కూడా టేస్ట్ చేస్తే మీకు అర్థమవుతుంది.
ఉమ్. నేను వచ్చినప్పుడు మొన్న వచ్చినప్పుడు అయితే బిర్యానీలు ఇవన్నీ తినలేదు కానీ పక్కా ఈ ఐటమ్స్ అన్నీ టేస్ట్ చేశాను.
అవును అవును,
ఇందులో నాకు తలకాయ, ఆ బేజా బేజా కర్రీ అది చా ఫ్రై చాలా బాగా నచ్చింది.
బేజా బేజా ఫ్రై బేజా ఫ్రై ఇంకా మీకు అల్టిమేట్.
ఇది పులావా?
ఇది బగారా రైస్ అన్న కాంబో ఉంటుంది.
అదే మేము పులావ్ అంటాం, మీరు బగారా అంటారు. ఓకే,
మేము బగారా రైస్ ఇక complete Telangana style bagara rice ఇది.
Telangana bagara.
అందులో ఆ స్పైసెస్ మీకు అర్థమవుతుంది తింటుంటే.
ఉమ్.
బగారా రైస్, రోటీ అండ్ కర్రీ, ఒక ఎగ్ వస్తుంది దాంతో.
ఉమ్. ఓకే.
అది కాంబో అని పెట్టాము ఒకటి.
ఇందులో కర్రీ కర్రీ ఏమైనా ఉంటుంది, మనం కాంబినేషన్గా ఈ కాంబినేషన్లో ఏదైనా తినొచ్చు.
కర్రీ అదే అన్న. ఈ మీరు ఇంకా ఏ కాంబినేషన్ అయినా బోటీ కర్రీ ఉంటుంది, తలకాయ కూర, పాయా కర్రీ, మళ్ళా బోటీ ఏమంటారు అన్నది chicken curry, mutton curry, egg egg masala, ఇట్లా దీంతో కాంబోస్ ఉన్నాయి.
ఓకే. ఉమ్. అన్నీ. ఉమ్. ఉమ్. బగారా రైస్తో కాకుండా మళ్ళీ దీంతో కూడా తినొచ్చు మనం కావాలంటే.
రో రోటీస్తోని తందూరి రోటీ కానీ, రుమాలి రోటీ కానీ, బటర్ నాన్స్ కానీ, ప్లేన్ నాన్స్, లచ్చా పరోటా అని, గార్లిక్ నాన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇవి రోటీసు లేదా తన్- ఆ. ఓకే. ఉమ్. ఓకే, టేస్ట్ చేస్తూ మాట్లాడుకుందాం, ఆ, ఎందుకంటే ఇన్ని రకాల ఐటమ్స్ పెట్టి.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
Now into the song and dance.
ఓకే అండి, ఓకే. ఇది బే బేజా ఫ్రై.
బేజా ఫ్రై అన్న
బా, ఆ అరోమా కూడా అట్లా ఒక కమ్మటి సువాసన.
బాగుంటుందన్న. పాయా ఫ్రై,
ఒక్కొక్కటి బా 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 బా. పాయా ఫ్రై, నూలుగు బొక్కలు
ఇది తలకాయ ఫ్రై అన్న. అంటే మీకు ఫ్రైస్ ఎక్కువ ఎందుకు తినిపిస్తున్నానంటే కొంచెం గట్టిగా తినొచ్చు మీరు కూడా అని.
మొత్తం. ఓకే ఓకే, అదే గ్రేవీ ఐటమ్ అయితే ఎక్కువైపోతుందని.
అందుకని
ఓకే, ఇదేంటంటే నేను వేస్తాను ఉండండి.
బోటీ ఫ్రై అన్న.
బోటీ ఫ్రై.
మనకు కొంచెము వేస్తుంటేనే మౌత్లో వాటర్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట.
బా, అవునవును, అదే నా నా సిచ్యువేషన్ అయితే అదే.
మా మా ఫుడ్ అట్లనే ఉంటుంది.
ఇప్పుడు మధ్యలో ఇందులో బగారా రైస్ కొట్టండి, మీ తెలంగాణ స్టైల్ బగారా రైస్. అంటే బిర్యానీలో it's very
biryani కూడా మీరు టేస్ట్ చేయాలన్నా చాలా బాగుంటుంది.
ఓ బగారా బగారా ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. ఓకేనా, ఏం తినమంటారు ఫస్ట్?
యానా మీరు బోటీ ఫ్రైతో బగారా రైస్ టేస్ట్ చేయండి. బోటీ ఫ్రైతో, బోటీ కర్రీ అయినా బోటీ ఫ్రై.
బోటి ఫ్రైతో. ఇదా బోటి ఫ్రై, బోటి ఫ్రై బగారా రైస్ బాగుంది ఫ్లేవర్
యా మీకు ఫ్లేవర్ కూడా బాగుంటుందన్న. ఈ బగారా రైస్ కొంచెం మాది మా దాంట్లో కొన్ని ఫ్లేవర్స్ ఎక్స్ట్రా యాడెడ్ ఉంటాయి.
కనబడుతుంది. అంటే రెగ్యులర్గా అవును
ఆంధ్రాకి తెలంగాణకి మీకు ఆ స్పైస్ పెట్టుకోగానే కారం తగులుతుంది.
కొంచెం అంటే ఆంధ్ర ఆంధ్ర స్టైల్ బగారా అంటే మనం పొలం అంటాం కదా, అది కొంచెం కమ్మగా ఆ ఫ్లేవర్ ఉంటుంది. ఇది కొద్దిగా కారం యాడ్ అవుతుంది, అంటే కమ్మగా కారంగా అదిరిపోద్ది అనమాట. బేజా ఫ్రై చాలా మంచిది తింటే. బేజా ఫ్రై కూడా మీకు
చాలా బాగుంటుందన్న. మంచిగా కలుపు
చాలా రేర్గా దొరుకుతుంది, రేర్ ఉంటుంది ఐటెం, అన్ని చోట్ల దొరకదు.
కొంచెం దాన్ని గ్రేవీ వేయమంటారు, కొంచెం అట్లా దాన్ని
ఉంది నాకు రేర్.
అట్లా కలుపుకొని తినండి అది.
బేజా ఫ్రై అయితే అట్లా పెట్టుకోగానే కరిగిపోతుంది అసలు, అట్లా నోట్లో పెట్టుకోగానే ఆహా. అంటే నేను అంటే మా ఫ్రెండ్ అప్పుడు తీసుకొచ్చినప్పుడు అనుకున్నాం, మా పక్కా తెలంగాణ నాటు స్టైల్, వాడు ఇక్కడే ఉంటాడు, ఇప్పుడు లేడు, లేదు తీసుకొచ్చేవాడిని యాక్చువల్గా.
అన్న అన్న
మన షూట్ అనుకున్నాక ఇప్పుడు అడు ఆడూరులో ఉన్నాడు.
తలకాయ కూడా తినండి, పాయ మీకు అన్నిటికీ సెట్ అవుతుంది. బగారా రైస్ అనేది మీకు కర్రీ అయినా సరే ఫ్రై అయినా సరే అన్నిట్లో చాలా బాగా సెట్ అవుతుంది.
అవును.
మంచి ఆనియన్ కూడా తీసుకోండి అన్న, చాలా బాగుంటుంది. ఈ స్పైసీ స్పైసీ మధ్యలో
అన్నిటి మీద పెట్టేసాను. మీ స్పైస్కి కంపల్సరీ ఆనియన్ కావాల్సింది.
ఆనియన్.
పేరుకే దాబా కానీ మీకు ఒక మంచి రెస్టారెంట్ ఫీల్ ఉంటుంది, బట్ ఆ దాబా స్టైల్ ఫుడ్ ఉంటుంది.
ఇంట్లో పెద్దవాళ్ళు వస్తే మాత్రం చాలామంది అన్నారు మా ఇంట్లో లాగానే ఉంది బాబు అని.
అది అవును.
సింపుల్ చాలామంది అన్న ఫ్యామిలీస్, ముసలి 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 అమ్మ వాళ్ళు,
అంటే ఆ old style.
elder Old old age అమ్మ వాళ్ళు కూడా చాలా కష్టం పైన వస్తారు ఇక్కడికి, ఎక్కుతూ ఎక్కుతూ వస్తారు.
ఓకే, నాకు చాలా బాగా నచ్చింది ఈ బగారా.
మెయిన్గా ఇట్లా అన్న ఈ ఈ పాయా కర్రీ ఇట్లా ఇవన్నీ తినడానికి. ఇంకోటి బోటి మేమే ఇక్కడ క్లీన్ చేసుకుంటాం.
ఓ
బోటి అనేది అసలు మేము ఎవరిని నమ్మం, షాప్ నుంచి రావాలి, మొత్తం క్లీన్ చేసుకుంటాం, మొత్తం దాన్ని అంతా తీసేయడం, క్లీనింగ్.
కానీ పక్కాగా ఈ ఈ ఫుడ్ అన్నిటికీ కూడా క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్.
చాలా
అప్పుడు చికెను లేకపోతే డైరెక్ట్ మటను వండినంత,
ఆ స్మెల్ రానియం ఎక్కడ దేంట్లో కూడా ఆ స్మెల్ అనేది రాదు,
ఎగ్జాక్ట్లీ అవి వండినంత ఈజీ కాదు ఇవి వండడం కదా.
చాలా కష్టం అన్న.
నేను అందుకే ఫస్ట్లో కొంచెం తినడానికి కొంచెం భయపడేవాడిని, కొంచెం ఎక్కడికి వెళ్ళినా ఇది కొంచెం స్మెల్ వస్తుందేమో అట్లా ఉండేది. కానీ తెలంగాణలో కూడా కొన్ని కొన్ని పల్లెటూరులో షూట్స్ చేశాను నేను, చాలా బాగా నచ్చేది. ఇంచుమించు మీ స్టైల్ అదే ఉంది. ఇంకో
అయితే బోటి అన్న మేము ఇక్కడ క్లీన్ చేసుకొని మేమే పీసెస్ కట్ చేసుకొని, బోటి అయినా చికెన్ కూడా, చికెన్ ఒకటి, ఇంకా పాయా ఇవి అయితే మేము అక్కడ ఉండి కుట్టించుకుంటాము, ఎందుకంటే అవి కొంచెం టఫ్ తలకాయ పాయ కొట్టడం అనేది. చికెన్ ఐటమ్ కూడా, చికెన్ అన్నీ కూడా మేమే కొట్టుకుంటాము.
ఓకే, అంటే దాబా అంటున్నారు, ఓన్లీ ఈవినింగ్ ఉంటుందా మధ్యాహ్నం కూడా ఉంటుందా?
లంచ్ మాది ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అన్న లంచ్. మీకు నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు కూడా మేము అవైలబుల్ ఉంటాం,
మధ్యాహ్నం నుంచి నైట్ వరకు కంటిన్యూ.
కంటిన్యూ.
సో అంటే దాబా అంటున్నాం కదా అని చాలామంది ఈవినింగ్ అనుకునే ప్రమాదం ఉందని చెప్తున్నా.
లేదు లేదన్న, ట్వెల్వ్ థర్టీ నుంచి
కానీ బగ ఒక్క బగారాలో ఇన్ని ఇన్ని టైపు.
ఒక బగారులో ఫ్రై కానీ కర్రీ కానీ పాయ కూడా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది,
ఓకే,
చాలా బాగుంటుంది మీకు.
బా ఇది ఏంటన్నారు?
బోటి కర్రీ అన్నది, బోటి కర్రీ
బోటి కర్రీ. ఇది ఇంతకుముందు తిన్నది బోటి ఫ్రై, గ్రేవీ చాలా బాగుంది, ఎక్సలెంట్.
గ్రేవీ కూడా చాలా స్పెషాలిటీ ఉందన్న, Hyderabad లో ఎక్కడా కూడా చేయరు. ఈ గ్రేవీలో మేము మేము కలిపేది,
బా చాలా ఫ్లేవర్ ఫ్లేవర్ఫుల్ బాగుంది.
దీంట్లో గ్రేవీలో ఏం కలుస్తుందంటనా, కద్దు ఉంటుంది కదా, సొరకాయ, సొరకాయని బాగా గ్రైండ్ చేసి మేము అవి ఉన్న అవి మసాలాస్ ఏవైతే ఉంటాయో వాటితోని బాగా మంచి ఎక్సలెంట్ గ్రేవీ. ఇంకా మీకు ఎక్కడ దొరకదు ఇట్లాంటి గ్రేవీ, అందరూ ఆనియన్ వేసి చేస్తారు గ్రేవీ.
అదిరింది.
సూపర్.
ఈ బొక్కలు అయితే నమ్మలేవచ్చు అన్న, ఇట్లా లాగేయచ్చు.
ఆహా,
పాయ ఇట్లా జస్ట్ ఇట్లా నమ్మితే మీకు ఆ జ్యూస్ వెళ్ళిపోతుంది లోపలికి.
అసలు నేను అంటే నేను అటు సైడ్ ఎక్కువ ఉంటాను, మియాపూర్, కూకట్పల్లి, కేపీహెచ్బి సైడ్ ఎక్కువ ఉంటా కదా.
ఇంకోటి అవునన్న,
అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఫ్లవర్స్ ఎంత మళ్ళీ ఇలాంటి ఫ్లవర్ అటు సైడ్ ఉండదు, దొరకదు.
దొరకదన్న, చాలా కష్టం ఇది,
నిజంగా అనిపించింది మళ్ళీ ఎప్పుడు వస్తానా ఇంత దూరం తిందాం మళ్ళీ మళ్ళీ అనిపించింది. బట్ రింగ్ రోడ్ ఎక్కితే One and half hour.
చాలా tough.
ఆహా, అబ్బా ఘాటు
ఎంజాయ్ చేస్తున్నారు కదా,
వదిలింది.
మీకు కంప్లీట్ ఇంకా డిఫరెంట్ ఉంటుంది. మీరు అన్ని రెస్టారెంట్లలో తెలంగాణ అది ఇది అని ఏదో చెప్తుంటారేమో కానీ మేము అదంతా లేదన్న. తెలంగాణ అంటే తెలంగాణ ఫుడ్డే ఇస్తాం. అందుకే ట్రెడిషనల్ telangana food అని పెట్టాము ఒక క్యాప్షన్, దానికి మేము న్యాయం చేస్తాము.
అవును బాగుంది, తలకాయ ఎంత ఎక్సలెంట్.
రోటీతో కూడా చాలా బాగుంటుంది, మీకు సూపర్ ఉంటాయన్న.
మళ్ళీ రోటీ కాంబినేషన్లో కూడా అన్నీ బాగుంటాయి.
ప్రతి ఒక్కటి తినొచ్చు మీరు, ఫ్రై తినొచ్చు, కర్రీ తినొచ్చు. నాన్తోని కొంచెం కర్రీ అన్ని అన్ని మీరు ట్రై చేయండి.
నాన్తో మళ్ళీ కర్రీస్ అన్నీ. ఓకే, thank you. చిన్న పెట్టు ఓకేనా?
బోటి బోటి తినండి అన్న,
తింటా తింటా. బోటి బోటి గ్రేవీ అయితే మాత్రం అదిరింది.
బోటి బోటి బేజా ఫ్రై తినండి నాన్తో.
బగారాలోకి ఒక రకమైన టేస్ట్ ఉంది, అండ్ బగారాలో కూడా కొంచెం స్పైస్ ఉంది.
అవునన్న,
ఇదైతే సో సాఫ్ట్గా నెయ్యి అది కాలుస్తారు కదా, మంచి నీట్గా ఉంది.
అవును, ఇది బటర్ నాన్ కదా.
బటరు దీంతో ఒక రకమైన టేస్ట్ ఉంది, బాగుంది, చాలా బాగుంది. గ్రేవీ హైలైట్ ఉంది. మస్ట్ ట్రై ఐటమ్స్ ఏంటంటే ఇక్కడ బేజా ఫ్రై ఒకటి మస్ట్ ట్రై ఐటమ్ అండి. నెక్స్ట్ వచ్చి బోటీ కర్రీ చాలా బాగుంది, చితుకుటి బోటీ ఫ్రై కూడా. ఆ బోటీ ఫ్రైలో వచ్చే ఆ మూలుగులు లాగుతుంటే బాబా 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 తెలంగాణ పీపుల్కి ఆ మటన్కి
ఈ ఫుడ్ అన్న తెలంగాణ అంటే ఇంట్లో ఎవరన్నా ఇంట్లో అల్లుడు వెళ్ళినా కూడా ఫస్ట్ చెప్పేది అమ్మ వాళ్ళు ఏం చెప్తారు, మటన్ తీసుకురా, కొంచెం కాళ్ళు తలకాయలు తీసుకురా, లేదా బోటి తీసుకురా, నల్లి బొక్కలు తీసుకురా, పాయ, ఇట్లా ఒక్కో రోజు ఒక్కోలాగా తినిపిస్తుంటారు అన్నమాట.
మటన్ మూలుగు బొక్కలు హైలైట్.
కానీ ఆ దావత్లు ఇలాంటి మంచి స్పైసీ ఫుడ్ కిరాకు ఉంటుంది.
యాట మా దగ్గర ఏంటంటే ఒక ఫ్యామిలీ ఇప్పుడు ఒక ఒక పదిహేను మంది గ్యాదర్ అయిందంటే ఫస్ట్ యాట పోయండి రా అంటారు. యాట పోయిరి, మంచి బగారన్నం చేయరి, మటను తలకాయ ఫ్రై బోటి ఫ్రై మంచిగా చేపిరి, అంటే డ్రింక్ చేసే వాళ్ళు ఉంటే మంచి స్టఫ్లోకి పెట్టండి. అది ఇదే ఉంటుంది అన్న టాక్. తెలంగాణ అంటే ఇదే. ఇంకా చుట్టాలు చుట్టాలు కలిసిరంటే మేకపోతు గురించే మాట్లాడతారు, యాట కూర యాట అవే మాటలు.
ఆ పేరుకు తగ్గట్టుగా క్యాచ్ ఉంటుంది తెలంగాణ ట్రెడిషనల్ ఫుడ్ అని.
ట్రెడిషనల్
దానికి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి న్యాయం చేశారనమాట. ఇక్కడ ఉండే ఐటమ్స్ అన్నీ కూడా హ్యాపీగా ఆ తెలంగాణ ఫ్లేవర్ని మనం ఫీల్ అవుతాం ఖచ్చితంగా. Mutton fry piece biryani
biryani అన్న special ఉంటుంది
మంచి తెలంగాణ స్టైలు.
అన్న.
కొంచెం వేసుకోండి మీరు కూడా.
మసాలాస్ వేసుకున్నారు మీరు కొంచెం, నేను వేస్తాను నేను వేస్తాను.
వేసుకుంటారు ఉండండి, ఓకే అండి, ఓకే ఓకే ఇట్లా పెట్టేసాను. ఓకే, మంచి మటన్.
మంచి టెండర్డ్ ఉంటుంది అన్న మటన్ కూడా క్వాలిటీ.
ఇది దమ్ బిర్యానీ అండి.
దమ్ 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 బిర్యానీ అంటే దమ్ రైస్తోని మీకు మటన్ ఫ్రై పీస్ వస్తుంది.
ఓకే ఓకే,
అంటే చికెన్ దమ్ బిర్యానీ వేస్తాం కదా, దాంట్లో నుంచే మేము కొంచెం ఎక్కువ వేసుకుంటాము.
మంచి గీ ఫ్లేవర్ ఉంది.
గ్రేవీ తీసుకుంటారన్న
అవును, ఇవన్నీ ఎంత స్పైస్ ఉన్నాయో ఇదంతా సాఫ్ట్గా కమ్మగా గీ ఫ్లేవర్తో బాగుంది.
అన్న compulsory most of the people ఇవన్నీ తిని మంచి బిర్యానీ ట్రై చేస్తారన్న ఇక్కడ కంపల్సరీ.
బాగుంది. ఆ రోటీ కాంబినేషన్తో ఇక్కడున్న కర్రీలన్నీ బాగున్నాయి. అలాగే ఇక్కడున్న బగారా, ఆ తెలంగాణ స్టైల్ బగారాతో కూడా అన్ని రకాల కర్రీలు ఫ్రైలు చాలా అద్భుతంగా ఉన్నాయి. చివరిలో ఈ బిర్యానీలు తింటుంటే దాని కాంబినేషన్ ఆ థమ్స్అప్ తాగుతుంటే ఆహా అదిరింది అంతే. కుమ్ముడే ఇలాంటి ఫుడ్ దొరికితే గట్టి కుమ్ముదాం.
మీకు ఇది తిన్న తర్వాత హెవీనెస్ కూడా ఎక్కువ ఉండదు అన్న. ఇప్పుడు బయట రెస్టారెంట్లో తిన్నట్టు కొంచెం మనం అబ్బా బయట ఫుడ్ తిన్నామన్నా బయట ఫుడ్ తిన్నామన్నా ఫీల్ వస్తుంది కదా, ఇది తింటే అది రాదు.
పొట్ట పట్టేట్టుగా ఏమీ ఉండదు.
మా బిర్యానీ తింటే కూడా అది రాదు.
అంటే ఆగట్లేదు, అంటే నాకు ఎక్కువైపోయినట్టు అనిపించినా కూడా ఆ టేస్ట్లకి వెళ్ళిపోతుంది లోపలికి.
బాగుంటుంది. దాంట్లో ఉన్న గీ అట్లా లాగేస్తుంటుంది అన్న లోపలికి.
ఎవ్రీడే ఉంటుందండి? ఏమైనా హాలిడేస్ లాంటివి ఏమైనా ఉంటాయా?
ఏం లేదన్న, ఏదైనా ఇట్లా శివరాత్రి,
పండగల హాలిడేస్ తప్ప.
దసరా దసరా పెద్ద ఫెస్టివల్ అంతే తప్ప ఇయర్లో టూ త్రీ డేస్ తప్ప. ఇంకా
కానీ సండే మంచి ఫుల్ రష్ ఉంటుందేమో.
బాగుంటుంది నాకు. ఫ్రైడే సాటర్డే సండే బాగుంటుంది. ఇంకా ఎక్కువ ఈ మధ్య పార్సల్స్ కూడా వెళ్తున్నాయి, చాలా పార్సల్స్ వెళ్తున్నాయి, టేక్ అవేస్.
దమ్ బిర్యానీ వేసుకుంటా కొంచెం, ఇంకా
పీస్ కొంచెం పీస్ కూడా తినండి అన్న, ఏం ప్రాబ్లం లేదు,
పీస్ కూడా కొంచెం ట్రై చేస్తా. అదిగో మసాలా
నేను వేసేసుకుంటాను.
వేసేయండి రద్ది. ఈరోజు మీరే ఫుడ్ బ్లాగర్ అనమాట. మీరు నాకు మంచి తెలంగాణ ఆ ఫ్లేవర్స్ అన్నీ తినిపించాక బాబా బాబా బాబా.
బాగుంటుంది అన్న బిర్యానీ, చికెన్ బిర్యానీ దమ్ము.
Hyderabad లో ఇంకా ఎక్కడ తిన్నా Hyderabad దమ్ బిర్యానీ ఫ్లేవరు అదర్సే, వీళ్ళ దాంట్లో కూడా ఎక్సలెంట్గా ఉంది. వీటన్నిటికంటే మాత్రం ఆ తెలంగాణ పల్లెటూరు రుచులు మాత్రం తినాలి అనుకుంటే, ఆ కారాల్ని ఆ మమకారాల్ని ఆస్వాదించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ECIL లో ఉన్నటువంటి, కాప్రాలో ఉన్నటువంటి ఈ తెలంగాణ రాజధాని ఫుడ్కి అయితే రావాల్సిందే. మస్తుందని ఇంకా దూరం అయినా కానీ ఎప్పుడు Hyderabad వచ్చినా ఓ ట్రిప్ పెట్టి పడాల.
తప్పకుండా నాకు కాల్ చేయండి, మీకు టైం లేకపోతే నేను మీకు పార్సల్ కూడా పంపించేస్తాను.
లే లే ఇక్కడికి వచ్చి అలా వేడివేడిగా ఆస్వాదిస్తేనే ఆ ఫీల్.
వేడి వేడిగా తింటానా తింటూనే ఉంటారు, కడుపు
అదే అంటున్నా, దాన్ని అలా ఆస్వాదించాలి.
వేడి వేడిగా తిన్న ఫుడ్ ఉన్న ఫుడ్కి ఉన్న వాల్యూ పార్సల్స్లో అంత ఉండదని నేను నమ్ముతాను.
అదే నేను అదే చెప్తా, అందరికీ అదే చెప్తా.
వచ్చి తినాలి.
ఎగ్జాక్ట్లీ, ఎప్పుడైనా సరే వచ్చి తింటేనే ఆ వేడి వేడిగా ఆ పొగలు వస్తున్నప్పుడు దాన్ని ఆస్వాదిస్తుంటే దాన్ని అసలైన రుచిని ఆస్వాదించవచ్చు.
మేము
ఏ ఏ ఫుడ్ అయినా సరే, ఎక్కడ ఫుడ్ అయినా సరే. చల్లారిన తర్వాత తిన్నాను, ఇదేమన్నా ఐస్ క్రీమా?
ఇంటికి వెళ్ళి అది మెల్లిగా వాళ్ళు మళ్ళీ టైంపాస్ చేసి వచ్చిన అరగంటకు గంటకు తింటారు, హాఫ్ అన్ అవర్కి ఏమో తింటారు. అది చల్లగా అయిపోయి ఆ ఫ్లేవర్స్ అన్నీ పోతాయన్న దాంట్లో.
అవును, ఓవరాల్గా మీ ఫుడ్ అదిరిందండి, మీ ఆతిథ్యం ఇంకా అదిరింది. మీ Telangana ఆతిథ్యం, ఆ రుచులు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి.
Thank you so much అన్న,
All the best.
thank you so much,
ఇంకా ఇంకా మంచి మరిన్ని బ్రాంచ్లు పెట్టాలని, ఈ రుచుల్ని మరింత మందికి అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
hundred percent అన్న, షూర్ sure అన్న, thank you so much.
Thank you, thank you very much. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. మీరు కనుక ఇలాంటి ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ రాజధాని రెస్టారెంట్కి అయితే, రాజధాని దాబాకి అయితే రండి. దీని గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.